Hi friends, welcome to my channel. Friends, ఇదైతే వంకాయ చెట్టే, వంకాయలే కాస్తుంది. కానీ ఆ వంకాయలు మనం తినలేం. అంటే వంకాయ చెట్టే వంకాయలు కాస్తుంది, తినలేం. ఏంటి విచిత్రం, ఒకసారి చూడండి మీరే. ఫ్రెండ్స్, ఇదే వంకాయ చెట్టు చూడండి. దీనికి ముళ్ళులు కూడా చూడండి, ముళ్ళులు కూడా ఆకుకుంటాయి, కొమ్మలకు ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి ముళ్ళులు. ఒకసారి చెట్టు చూడండి ఎంత ఉందో, అంత కింద నుంచి ఇంత పెద్ద చెట్టు చూడండి. వంకాయ చెట్టు ఇది, వంకాయ చెట్టే అంతేనా కదా, వంకాయ చెట్టే కదా ఇది. వంకాయలు కూడా కాసినాయి, చూపిస్తా చూడు. ఇదే వంకాయ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎగిరిపోయి చిన్న జీరింగి. ఇవిగో వంకాయలు, పీకి చూపిస్తాను. కింద పడే. ఇదే ఫ్రెండ్స్, ఇదే వంకాయ. వంకాయ చెట్టుకు వంకాయలు కాస్తాయి, కానీ తినలేం. వంకాయ చెట్టే ఎందుకు తినలేం ఈ చెట్టును? సేమ్ యాజ్ it is మనం తినే వంకాయ, ఎర్ర వంకాయ, నల్ల వంకాయ అదే అట్లాగే ఉంది కదా. కానీ ఎందుకు తినలేమంటే ఇది ఒక ఎర్రి వంకాయ చెట్టు అంటారు. ఎర్రి వంకాయ ఎందుకు అంటారో అయితే నాకు తెలియదు, ఎప్పుడూ తినలే. తింటే ఎర్రి పడుతుందో లేదంటే పిచ్చి పడుతుందో ఏం కాదో అని కూడా మనం ఎప్పుడు దీని మీద దీన్ని మనం ఉపయోగించలే, అంతేనా కదా. అలాంటప్పుడు అక్కడ చూడండి, ఇంకొక పెద్ద వంకాయ చూపిస్తా. ఇదో పెద్ద వంకాయ, అదో అక్కడ ఒక కాయ, ఇంకొక కాయ, అదో. ఏం ఫ్రెండ్స్ చూసినారు కదా, ఈ భూమిపైన ఎన్ని రకాల మొక్కలు ఉంటాయో చాలా ఉంటాయి. కానీ మనం ఖచ్చితంగా ఉపయోగించుకుంటే ఈ వంకాయ చెట్లు అనేది ఎక్కడ మిగలవు. మనం ఆయుర్వేదంలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒకవేళ రీసెర్చ్లో కావచ్చు, దేనికైనా సరే ఉపయోగించుకోవాలి మనం. బట్ మెయిన్ ఏమంటే దీని గురించి మనం తెలుసుకోవాలా, అంతేగాని ఇలాంటి చెట్లను అనవసరంగా మనమే వదిలేస్తున్నాం. మనము ఇంత మనకు దేవుడు అంతో ఎంతో తెలివి ఇచ్చాడు. మనం ఆ తెలివిని ఉపయోగించుకుని ప్రతి ఒక్క మొక్కను ఉపయోగించుకుందాం. ఇప్పుడు ఈ మొక్క పెరిగి పెద్ద అయింది, కాయలు కాసింది, కాయలు వాడిపోయినాయి. ఈ మొక్క సంవత్సరం 2 ఏళ్ళు ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఆ మొక్క వల్ల ఏం ఉపయోగం? ఆ మొక్క నన్ను ఈ విధంగా వాడుకుని అది చెప్పదు. అలాంటప్పుడు మనమే కరెక్ట్గా యూజ్ చేసుకుంటే బాగుంటుంది, అంతేనా కదా? మరి ఎలా యూజ్ చేసుకోవాలా? నా ఒక్కంతో కాదు. ఈ వీడియోను చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను ఫాలో అయితే ఆటోమేటిక్గా ఆ రీసెర్చ్లో నేను ఒక భాగస్తునైతే అవుతా కన్ఫామ్గా, ఎందుకంటే నాకు కూడా ఇంట్రెస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి వాటిపైన మనం ఒకసారి కలిసి మాట్లాడుకుందాం. ఓకేనా?